ఏపీలో కిల్లాడి లేడీలు బస్ కాంప్లెక్స్లు, రైల్వే స్టేషన్లు, ముఖ్యంగా ఎక్కడైతే రద్దీగా ఉంటుందో, మహిళలు ఎక్కువగా ఎక్కడ ఉంటారో ఆ ప్రాంతాన్ని ఎంచుకుంటారు. అక్కడ దొంగతనాలకు పాల్పడతారు. మహిళలు మెడలో ఉన్న విలువైన ఆభరణాలే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నట్లుగా కాకినాడ జిల్లా ఎస్పీ బిందుమాధవ్ తెలియజేశారు. కాకినాడతో పాటు పెద్దాపురం డివిజన్, జగ్గంపేట, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లాలో ఇలా వరుస దొంగతనాలు ఈ ఇద్దరు మహిళలు పాల్పడినట్లుగా తెలియజేశారు. వారి వద్ద నుంచి నాలుగు కేసుల్లో సుమారు అరవై లక్షలు విలువ చేసే నూట డెబ్బై ఆరు గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నట్లుగా జిల్లా ఎస్పీ తెలియజేశారు. ముఖ్యంగా మహిళలు ప్రయాణం చేస్తున్నప్పుడు తస్మాత్ జాగ్రత్త, కాస్త రద్దీగా ఉండి బస్సు ఎక్కే క్రమం కావచ్చు, దిగే క్రమం కావచ్చు, అలాంటి తరుణంలో మన వెనకే ఉండి బస్సు ఎక్కుతున్నట్టు నటిస్తూ మన ఆభరణాలు చోరీ చేసే మహిళలు ఉంటారు. తస్మాత్ జాగ్రత్త అంటూ పోలీసులు పేర్కొన్నారు. తాజాగా కాకినాడలో మీడియా సమావేశం నిర్వహించారు. ఆ ఇద్దరు మహిళలను అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి పెద్ద ఎత్తున బంగారు ఆభరణాలు రికవరీ చేసినట్లుగా తెలిపారు. ఇది ఉదయ ఉభయ గోదావరి జిల్లాలతో పాటు ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించిన సొత్తుగా కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ తెలియజేశారు. ఈ సందర్భంగా వీటితో పాటు తుని, శంఖవరం, ప్రత్తిపాడు ప్రాంతాలలో జరిగిన ప్రధాన దొంగతనాలు, ఇతర రాష్ట్రాలకు చెందిన గ్యాంగులు చేసిన దొంగతనాలు సైతం వివరించారు జిల్లా ఎస్పీ బిందు మాధవ్.
అందరికీ గుడ్ ఈవినింగ్.
ఒకసారి చూద్దాం.
పెద్దాపురం సబ్ డివిజన్లో ఒక త్రీ కేసెస్లో గోల్డ్ అండ్ సిల్వర్ రికవరీ చేయడం జరిగింది. వీటిల్లో ఫస్ట్ కేసు శంఖవరం మండలం అన్నవరం గ్రామంలో ఒకళ్ళ ఇంట్లో పదహారు తులాల బంగారం, వన్ పాయింట్ ఫోర్ కేజీస్ వెండి పోయాయి. దీనిలో ఎల్లాజీ అనే ఒక ముద్దాయిని పట్టుకొని ప్రాపర్టీ ఇంటాక్ట్ రికవర్ చేయడం జరిగింది హౌస్ బ్రేకింగ్లో నుంచి. ఇది మొత్తం one point four kgs silver, అట్లనే పదహారు తులాలు బంగారం. అట్లనే ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో సురేష్ జ్యువెలరీస్ అని అక్కడ ఒక గ్యాంగ్ వచ్చి జ్యువెలరీ షాప్ డోర్ బ్రేక్ చేసి పదకొండు షట్టర్ బ్రేక్ చేసి పదకొండు కేజీల వెండి దొంగతనం చేయడం జరిగింది. సో ఆ రోజు ఇచ్చిన రిపోర్ట్ బట్టి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి దానికి సంబంధించిన ఒక పది మంది గ్యాంగ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. వీళ్ళందరూ థార్ గ్యాంగ్ అంటారు వీళ్ళని, మధ్యప్రదేశ్ నుంచి. వీళ్ళలో మెయిన్ ముద్దాయి షేక్ ఫక్రుద్దీన్ బిష్నోయ్ అనే అతను ప్లాన్ చేసి వీళ్ళందరితో పాటు ఇక్కడికి వచ్చి అఫెన్స్ చేయడం జరిగింది. వీళ్ళందరూ వీళ్ళలో ఆరుగురిని నల్లజర్ల పోలీస్ స్టేషన్కి సంబంధించి దోపిడీ కేసులో అరెస్ట్ చేస్తే వాళ్ళు రిమాండ్లో ఉండగా అక్కడి నుంచి మనం పీటీ వారెంట్ తీసుకొని వచ్చి వాళ్ళకి ఇక్కడ సహకరించిన కర్రీ చంద్రారెడ్డి అనే అతని దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. పూర్తిగా లెవెన్ కేజీస్ గోల్డ్ ఏదైతే ఉందో మొత్తం పూర్తిగా లెవెన్ కేజీస్ ఇంటాక్ట్ రికవర్ అయింది. దీంతో పాటుగా జగ్గంపేట పోలీస్ వాళ్ళు ఒక హౌస్ బ్రేకింగ్లో నూట డెబ్బై ఆరు గ్రాములు సుమారు ఇరవై లక్షల వర్త్ గోల్డ్ మూడు కేసెస్లో, ఒకళ్ళ ఇంట్లో పోయింది ఒక హారము, రెండు నెక్లెస్లు, అట్లనే జగ్గంపేటలోనే ఇంకొక చోట ఒక పదకొండు గ్రాములు గోల్డ్, అట్లనే ఒకటి తుని పోలీస్ స్టేషన్లో ఒక యాభై ఐదు గ్రాములు. ఈ మూడు బ్యాగ్ లిఫ్టింగ్ గ్యాంగ్. ఈవిడ ఒక లేడీ కదండి, ఒక లేడీ వచ్చి అటెన్షన్ డైవర్ట్ చేసి బ్యాగ్ లిఫ్ట్ చేస్తూ ఉంటారు. ఆటోలో ఎవరైనా వెళ్తుంటే వాళ్ళతో పాటు కూర్చొని అవి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఆవిడని కూడా పట్టుకొని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపడం జరిగింది. సో టోటల్ ప్రాపర్టీ రికవరీ యాభై తొమ్మిది లక్షల అరవై వేలు, మూడు వందల యాభై గ్రాములు బంగారం, పన్నెండు పన్నెండు పాయింట్ నాలుగు కిలోలు వెండి రికవర్ చేయడం జరిగింది పెద్దాపురం సబ్ డివిజన్ పోలీస్. ఈ రికవరీలో చాలా ఇంట్రెస్ట్ తీసుకొని విక్టిమ్స్కి ప్రాపర్టీ రిటర్న్ చేసినందుకు I appreciate S D P O Peddapuram, అట్లానే సూర్యప్పారావు గారు ప్రత్తిపాడు సర్కిల్ ఇన్స్పెక్టర్, వైఆర్కే శ్రీనివాస్ గారు జగ్గంపేట ఇన్స్పెక్టర్, అట్లనే వాళ్ళ ఎస్ఐలు, వీళ్ళందరూ కంటిన్యూస్గా ఎఫర్ట్స్ పెట్టి ప్రాపర్టీ రికవర్ చేసి విక్టిమ్స్కి ఇచ్చినందుకు I congratulate all of them. వీళ్ళని నెక్స్ట్ క్రైమ్ మీటింగ్లో రివార్డ్ కూడా చేస్తాం అందరికీ సర్టిఫికేట్స్ ఇచ్చి. Thank you.